డోకెపరు గ్రామంలో రాము నిర్వహించిన బాబుశ్రుటి భవిష్యత్ గ్యారెండి ఇంటింటికి టీడీపీ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు గ్రామ పొలిమేరులో ఎడ్ల బండ్లతో రాముకు స్వాగతం పలికారు టీడీపీ జనసేన నేతలతో కలిసి ఎడ్ల బండిపై గ్రామ పర్యటన ప్రారంభించారు వరద సమయంలో తమను ఆదుకున్నందుకు కృతజ్ఞతగా ధాన్యపు రాసులను రాముకు కానుకగా అందించిన రైతులు గ్రామంలోని రామాలయంలో పూజలు నిర్వహించి పవిత్ర జండాల చెట్టు వద్ద మత గురువులు మైనార్టీ పెద్దలతో కలిసి ప్రార్థనలు నిర్వహిస్తూ ఇంటింటికి టీడీపీ కార్యక్రమాన్ని కొనసాగి రాము రాము పర్యటనలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న గ్రామస్తులు రైతులు భారతరత్న అంబేద్కర్ అన్న ఎన్టీఆర్ విగ్రహాలకు నివాళులర్పించిన రాము వీధి వీధిన మంగళహారతులు పూలమాలతో రాముకు ఆత్మీయ స్వాగతం పలుకుతున్న మహిళలు గ్రామ ప్రజలు గ్రామంలో భవిష్యత్ గ్యారెంటీ ప్రోగ్రాం కింద ప్రతి ఒక్కరూ తిరుగుతా ఉన్న ఇంటింటికి తెలుగుదేశం తెలుగుదేశం కింద అందరూ ఈ ఊర్లో ఎంత ఘనమైన స్వాగతం కనిపిస్తుందంటే చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే ఈ ఊర్లో అనేక పనులు నేను చేసే అదృష్టం కలిగింది ఇక్కడ దగ్గర దగ్గర రెండు వేల ఎకరాల పైగా నేను సేవ చేయగలిగానని చెప్పేసి చెప్తా ఉన్నారు ఆ రోజు ఎందు ఎందుకంటే ఇంతకు ముందు వానల్లో మొత్తం మునిగిపోయి మునిగిపోయినప్పుడు మొట్టమొదటిసారిగా ఇక్కడే మొదలెట్టాం ఈ మొదలెట్టినప్పుడే మొక్కలను తీసుకొచ్చి కాలువలు పూడికలు అన్ని తీస్తే మొదలెడితే ఇక్కడ డోకిపరులో ప్రతి ఎకరం చెరువులాగా ఉంది అలాంటి పరిస్థితులు మొదలెట్టాం ఒక్కరిని తీసి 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 మొత్తం అంత క్లియర్ క్లియర్ అప్ చేసేసరికి దగ్గర దగ్గర రెండు వేల ఎకరాల దాకా సేవ అయిందని చెప్తా ఉన్నారు ఇప్పుడు మేము నుంచున్న ప్రదేశం ఈ ప్రదేశం మొత్తం బురద నీరు తోటి మొక్కల పైన నీళ్ళు నీళ్లు ఆ రోజు ఇవన్నీ కూడా చేయించడం జరిగింది ఇదే కాక చాలా పనులు ఇక్కడ చేసి పెట్టాను ప్రజలకి అందరికి అలా ప్రజలకు దగ్గరగా ఉంటే ఏమో వాళ్ళు ఎంత అభిమానిస్తారు అనేది జనాలు చూస్తే అర్థమైపోతుంది అసలు ఇక్కడ కాలు చేసిన కూడా తనే ని మొత్తం మునిగిపోయింది సార్ మేము ఇటు తిరగలేకపోతున్నాం అని చెప్పేసి ఇది జరగగానే వెంటనే స్పందించేసరికి మరణాడే మొదలెట్టాం అదే రోజు సాయంత్రానికి తగ్గిపోయింది నీళ్లు అలాగే మొత్తం ఎకరాలు ఎకరాలు చప్పుని కూడా పంట తీసుకుని వచ్చాము ఇప్పుడే ఒక రైతు వచ్చి నాకు నాకు మానడు ధాన్యం ఇచ్చారు ఎన్నో ఎకరాలు సేవ్ చేయగలగలిగారు అని మీరు మీ వల్ల ఈ రోజు ఇంత పంట వచ్చింది అనేది కూడా చెప్పడం జరిగింది ఈ అభిమానం చూస్తుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది ఈ అభిమానం కోసమైనా కానీ ఎంతో పని చేయగల చేయాలనిపిస్తూ ఉంది ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మీరందరూ నన్ను గుర్తు పెట్టుకున్నందుకు అలాగే ఈ ఊర్లో ప్రతి ఒక్కరూ బాగుపడేట్టుగా ప్రతి ఒక్కరికి జాబ్ ఉండేటట్టుగా మొట్టమొదటిసారిగా నేను పూర్తిగా న్యాయం జరిగేటట్టుగా చూస్తానని చెప్పేసి ఇక్కడ మీకు అందరికి మాటిస్తున్నాను అలాగే అత్యధికంగా వైసీపీ నుంచి చేరికలు మొత్తం మన దగ్గరే ఉన్నాయి ఇక్కడ డోకిపడులో బాగా జరుగుతా ఉన్నాయి ఎందుకంటే పని చేసే వాళ్ళ దగ్గరికి అందరూ చేరిపోతారు అనే దానికి తారకడం పని చేసి చూపిస్తున్నాం ఆ పనితనం చూసి ముందుకు రండి ప్రజలందరూ ఎంతో అద్భుతంగా స్పందిస్తా ఉన్నారు ఎడ్ల అన్ని బట్టి ఈ రోజు అసలు గ్రాండ్ వెల్కమ్ చూసి నాకే మతిపోయింది ఈసారి మన ప్రభుత్వం తెచ్చుకోబోతున్నాం మన కష్టాలన్నీ తీరిపోయే రోజులు త్వరలో ఉన్నాయి అని చెప్పేసి మీ అందరికి తెలియజేస్తా చాలా మంది కొంతమందికి వచ్చినాయి పట్టా ఖాయిగా కొంతమందికి రాలేదండి ఇలాంటి పట్టకలు కొన్ని వచ్చినాయి కొన్ని రాలేదు ఇక్కడ ఒక వ్యవస్థ అంటూ ఉంటుంది మీరు ప్రాబ్లం ఉంటే చెప్పుకుంటానికి ఒక వ్యవస్థ క్రియేట్ చేస్తాను వాళ్ళ వాళ్ళ దగ్గరికి వచ్చి మీరు మాట్లాడచ్చు లేదు ఫోన్ చేసి మీరు మీరు ఇష్యూ ఇష్యూ చెప్పచ్చు మీ దగ్గరకు ఒకరు మంచి వస్తారు ఏంటి మ్యాటర్ అనేది కనుక్కుంటారు ఎంతవరకు ఎంతవరకు సాల్వ్ చేయవనేది కనుక్కుంటారు లేదు మిమ్మల్ని అక్కడికి రమ్మంటారు మీరు వెళ్ళినా కానీ మాట్లాడటానికి చెప్పడానికి మీరు మీరు అడిగిన సమస్యకి ఎప్పుడు ఎప్పుడు సాల్వ్ సొ సొల్యూషన్ వస్తుంది అనేది కూడా ఒకళ్ళు అయితే అవైలబుల్ గా ఉంటారు దీంట్లో మీకు మీకు అందరికీ స్పష్టంగా చెప్తా ఉన్నాను